నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో సంతానము లేకపోవడానికి వాస్తుకు ఏమైనా సంబంధం ఉందా అంటే నా పరిశోధనలో తెలిసిన పాయింట్స్ నేను చెప్తున్నానండి. అంటే మెడికల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, they are fit according to medical. మగ ఆడకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ సంతానము కావడం లేదు. అంటే వాస్తు పరంగా ఉన్న దోషం ఏంటి అంటే నా అనుభవంలో నేను పరిశీలించినే చెప్తూ ఉన్నానండి. సో ఇక్కడ నెంబర్ వన్ నెంబర్ వన్ ఎక్కడ కనబడింది అంటే ఉత్తరవాయుంలో దోషం కనబడిందండి. ఉత్తరవాయం ఉత్తరవాయంలో దోషం ఉంటే ఏంటి? Long term suffering. నేను చాలా ఇళ్లలో చూశాను. రీసెంట్గా వెళ్ళిన ప్లేస్లో నేను గమనించింది ఎలా ఉంది చూడండి మీరు. ఇక్కడ ఉత్తరవాయంలో దోషం అంటే ఉత్తరవాయం ఇలా కట్ అయిపోయిందండి, ఇలా కట్ అయిపోయింది, ఇలా కట్ అయిపోయింది. కాంపౌండ్లో ఉత్తరవాయం కట్ అయిపోయింది. సో అతనితో ఏమన్నాను అంటే నేను, మీరు లాంగ్ టర్మ్ సఫరింగ్ జోన్లో ఉన్నారండి, దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉండే అవకాశం మీ ఇంటికి ఉంది అని చెప్పాను. మళ్ళీ ఏమన్నానంటే అది డబ్బుకు సంబంధించింది కాదు అన్నాను. ఇప్పుడు మీరు ఒకరికి లక్ష రూపాయలు ఇవ్వాలి, రోజు మీకు ఫోన్ చేస్తున్నారు, మీరు వన్ ల్యాక్ అతనికి ఇచ్చేస్తే ఫోన్ చేయడం ఆగిపోతుంది, కానీ ఇది అలాంటి సమస్య కాదు అని చెప్పాను. సో తన ఇల్లు విజిటింగ్ అంతా చూసిన తర్వాత లాస్ట్కి తను ఏం చెప్పాడు అంటే, నాకు పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్, పిల్లలు లేరు అన్నాడు. పిల్లలు లేరు అని చెప్పాడు ఆయన. కారణం ఏం జరిగింది అక్కడ? ఉత్తరవాయం కట్ అయిపోయింది, లాంగ్ టర్మ్ సఫర్ అవుతున్నారు సంతానం లేకుండా. సో దీని మూలంగానే అతనికి ఉత్తరవాయము కట్ అయిపోయింది, అది తనని దీర్ఘకాలికంగా బాధ పెడుతూ ఉంది అని నేను గమనించాను. నేనేమి చెప్పానో చివరికి అదే చెప్పాడు. సో నువ్వు జీ దీర్ఘకాలికంగా బాధపడుతున్నావు సార్, సంతానం లేమితోటి దీర్ఘకాలికంగా బాధపడుతున్నా అని చెప్పాడు. దానికి కారణం ఏంది అంటే ఉత్తరవాయు. మరి ఒకరింట్లో నేను ఇది చూశానండి. నేను మరొకరింట్లో ఎలా చూశానంటే ఇదే ఉత్తరవాయంలో చూశాను. ఏ విధంగా చూశాను అంటే వారు ఏం చేశారు అని అంటే, ఇక్కడ మెట్లు ఇది అండి, వారికి ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇవన్నీ మెట్లు, ఈ మెట్లు ఉన్నాయి. మెట్ల కింద బాత్రూమ్ కూడా కట్టేశాడు. సో కాంపౌండ్ మెట్లన్నీ కలిసిపోయి ఉన్నాయండి, ఇలా ఉన్నాయి మొత్తం. అంటే కాంపౌండ్ మెట్లు కలిసి ఉన్నాయి, మెట్ల కింద బాత్రూమ్ ఉంది. సో ఇది చూసి అతనితో కూడా నేను ఇదే అన్నాను, మీరు ఉత్తరవాయు దోషంతో సఫర్ అవుతున్నారండి, మీరు దీర్ఘకాలికంగా బాధపడే సంఘటన మీ జీవితంలో జరగచ్చు అన్నాను. సో అతను కూడా ఏం చెప్పాడు, సార్ నాకు పెళ్ళయి పన్నెండు సంవత్సరాలు సార్, నాకు సంతానం లేదు అని అతను కూడా చెప్పేశాడు. సో ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటి అంటే ఉత్తరవాయం కట్ అయిపోయింది, ఇక్కడ ఉత్తరవాయం పెరిగిపోయిందండి. చూడండి, ఉత్తరవాయం పెరిగిపోయింది సార్. ఇలా ఉత్తరవాయం పెరగడం వల్ల ఏం జరిగింది సార్ అని అంటే, ఈ ఉత్తరవాయం ఇటు పెరిగింది అని అంటే మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈశాన్యం ఇది పెరిగింది, ఇది తరిగింది కదండి. ఇక్కడ ఈశాన్యము తగ్గిపోయింది.
ఇక్కడ ఈశాన్యము తగ్గింది, ఉత్తర వాయువ్యం పెరిగింది. ఎప్పుడైతే ఈశాన్యము తగ్గింద తగ్గిందో అతనికి సంతానలేమి సమస్యలు వస్తూ ఉంటాయి, వంశాభివృద్ధి ఉండదు, పిల్లలు ఉండే అవకాశమే లేదు. ఎందుకు అంటే ఈశాన్యము తగ్గిపోయింది. ఇప్పుడు ఈశాన్యం దానికి లింకప్ అవుతుందండి. ఈశాన్యం ఏ విధంగా లింకప్ అవుతుంది? ఇది పెరిగింది, ఇది తరిగింది. ఇది పెరిగిందని ఎలా చెప్తారు అంటే ఇది మొత్తం చూడండి, కాంపౌండ్తో సహా కలిపి కట్టేసుకున్నాడు ఆయన. అంటే మెట్లు ఉన్నాయి, మెట్ల పక్కన ఈ మెట్లు కాంపౌండ్ కలిపేశాడు. అంటే ఇది కంప్లీట్గా పెరిగిపోయిందండి. ఉత్తరవాయం పెంచుకున్నాడు, ఇది పెరిగింది, ఇది తరిగింది. ఉత్తర ఈశాన్యము తరిగిపోయింది. తను ఈశాన్య లోపంతో బాధపడుతూ ఉంటాడు. అక్కడ ఉత్తర ఈశాన్యము లోపం జరిగిపోయింది తనకి. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే ఈశాన్యము లోపించింది అంటే సంతాన లోపం ఉంటుంది, వంశాభివృద్ధి ఉండదు. ఇది ఎవరు అడిగినా చెప్తారండి, ఈశాన్య లోపం ఏం చేస్తుంది? సంతానాభివృద్ధి ఉండదు. మరొక సందర్భంలో ఇంట్లో మగ సంతానము ఉండదు, ఆడపిల్లలు పుడుతూనే ఉంటారు. సో ఇక్కడ చూస్తే తనకు సంతానం లేకుండానే జరిగిపోయింది. కారణం ఏంటి అంటే ఉత్తర ఈశాన్యము తరిగిపోయింది, ఉత్తర వాయువ్యం పెరిగిపోయింది. మీకు ఇంతకుముందు చెప్పిన దాంట్లో కూడా సేమ్ సిమ్టమ్ అండి. ఇక్కడ కాంపౌండ్లో కట్ అయిపోయింది అన్నాను, ఇది పెరిగిపోయింది, ఉత్తర ఈశాన్యం పెరిగిపోయింది. మీరు అనొచ్చు, సార్ ఉత్తర ఈశాన్యం పెరిగితే మంచిదే కదా, ఏదైనా క్రమబద్ధంగా పెరుగుకుంటూ పో ఉండాలి, దానికో పద్ధతి దానికో విధానం ఉంటుంది. అంతేగాని సడన్గా ఇలా వచ్చి ఇలా పెంచేస్తే సో ఉత్తర ఈశాన్యం పెరిగిపోయింది కదా అంటే ఇక్కడ తరిగిపోయింది అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఇక్కడ తరిగింది, ఇక్కడ పెరిగింది, అది కూడా ఇంబ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. మరి దీనికి నైరుతికి కూడా సంబంధం ఉంటుంది. ఇదేమో ఉత్తర వాయువ్యం అండి, ఇది ఉత్తర వాయువ్యము, ఇది వచ్చేసి ఈశాన్యము, ఇది ఈశాన్యం. నేను ఎందుకు రాస్తున్నాను అంటే మీరు గమనించుకోండి. ఇది వచ్చేసి నైరుతి అండి, ఇది వచ్చేసి నైరుతి. ఈ ఒక్క ఇంపాక్ట్ తోటి ఎన్ని చోట్ల దాని ఎఫెక్ట్ పడుతుందో తెలుసా? ఉత్తర వాయువ్యం ఇటు పెరిగింది అంటే ఉత్తర ఈశాన్యము తరిగింది, ఉత్తర ఈశాన్యం తరిగిందంటే దీని ఎఫెక్ట్ వచ్చేసి నైరుతిలో పడుతుందండి. మీకు తెలియకుండానే నైరుతి డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అంటే నైరుతి ఎఫెక్ట్ కూడా వచ్చేసింది. ఈ ఒక్క సిమ్టమ్స్ తోటి నైరుతి ఎఫెక్ట్ కూడా వచ్చేసింది. మరికొన్ని ఇళ్లలో ఎలా జరుగుతూ ఉంటుంది అని అంటే ఈశాన్యమే డైరెక్ట్ డ్యామేజ్ అయిపోతూ ఉంటుందండి. ఈశాన్యమే డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అంటే ఈశాన్యం ఇలా డ్యామేజ్ అవుతుంది కాంపౌండ్లో, ఈశాన్యం ఉండదు ఆ ఇంటికి. చూడండి, ఈశాన్యం ఉండదు. అంటే ఈశాన్యం తగ్గిపోయింది, మళ్ళీ ఏం పెరిగిందండి? మళ్ళీ ఉత్తరవాయువ్యం పెరిగింది. అంటే ఈశాన్యం ఉత్తరవాయువ్యం ఎఫెక్ట్ ఉంది, ఈశాన్యం ఎఫెక్ట్ ఉంది. ఎప్పుడైతే ఇది తరిగిందో నైరుతి ఇంబ్యాలెన్స్ అవుతుంది, మరి దీని ఎఫెక్ట్ ఉంది. చూడండి, మీరు గమనించండి, మీరు ఇంట్లో ప్రాక్టికల్గా అవునా కాదా మీరు తిరిగి చూసి పరిశీలించండి. నేను ఇది అనుభవంతో చెప్తున్న పాయింట్సేనండి. సో ఇక్కడ ఇది తరిగింది, ఇది ఇక్కడ ఇది పెరిగింది. దీని ఎఫెక్ట్ ఎన్ని చోట్ల పడింది అంటే ఉత్తరవాయువ్యం పెరిగింది, ఈశాన్యము తరిగింది, నైరుతి ఇంబ్యాలెన్స్ అవుతుందండి. ఇది ఇలా వచ్చింది అంటే దీని ఇంపాక్ట్ ఇక్కడ పడిపోతుంది, నైరుతి ఇంబ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల కూడా వంశ అభివృద్ధి ఉండదు, సంతానము కలిగే అవకాశాలు చాలా చాలా తక్కువ. అంటే మీరు అడుగుతారు మరి నేనేం చేయాలంటే సరి చేసుకోండి అంతే, ఇది బ్యాలెన్స్ చేసుకోమని చెప్తున్నా. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు, ఇది బయట కాకుండా ఇంట్లో కూడా ఈశాన్యం కట్ చేసుకుంటారండి. ఇక్కడ కూడా ఈశాన్యం కట్ అవుతుంది, ఇది ఇది కూడా ఈశాన్యం కటింగ్ అవుతుంది ఇంట్లో కూడా. సో దీనివల్ల కూడా సేమ్ సిమ్టమ్ కదండి. ఇది పెరిగింది, ఇది పెరిగింది, ఇది తరిగింది, దీని ఎఫెక్ట్ వచ్చేసి ఇక్కడ పడుతుంది. Same one two three points, ఈశాన్యము, ఉత్తరవాయుము, ఈశాన్యము, నైరుతి, త్రీ ప్లేసెస్ డ్యామేజ్ అవుతున్నాయి. ఒకే సిమ్టమ్స్ తోటి త్రీ ప్లేసెస్ డ్యామేజ్ అవుతున్నాయి. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇల్లు చూస్తే చక్కగా ఉంటుందండి, చాలా చక్కగా ఉంటుంది, చూడగానే చాలా నీట్గా చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ జరిగేది ఏమవుతుంది, కొన్ని కొందరి కాంపౌండ్లో నైరుతే కట్ అవుతుంది. ఈ నైరుతి భాగం కట్ అయిపోయి ఉంటుంది కాంపౌండ్. ఎప్పుడైతే నైరుతి కట్ అయిపోయిందో దీని ఎఫెక్ట్ వచ్చేసి మళ్ళీ ఈశాన్యంలో పడుతుంది కదా, దీని ఎఫెక్ట్ ఈశాన్యంలో పడుతుందండి. ఈశాన్యంలో పడిందంటే ఈ మూడు ఇంబ్యాలెన్స్ అయిపోతాయి, ఉత్తరవాయువు, ఈశాన్యము, నైరుతి. సో దానివల్ల కూడా సంతానం కలగకుండా ఉంటుంది, సంతానాభివృద్ధి ఉండదు, వంశాభివృద్ధి ఉండదు. కారణాలు ఏమైనా కావచ్చు. అందుకే మీరు వీటిని పరిశీలించండి. ఇప్పుడు నైరుతి ఇక్కడ డ్యామేజ్ కాకుండా కొన్ని ఇళ్లలో ఏమవుతుందంటే ఇంట్లో కూడా నైరుతి కట్ కావచ్చు, లేదా నైరుతిలో టాయిలెట్ కూడా ఉండొచ్చు. నేను చాలా వీడియోలలో చెప్పాను నైరుతి టాయిలెట్ గురించి. నైరుతిలో టాయిలెట్ ఉన్నా కూడా వంశ అభివృద్ధి ఉండదు, అంటే సంతానము కలగకుండా చేసే అవకాశం ఉన్న వాళ్ళలో ఇది కూడా ఒకటి. సార్ మాకు సంతానం ఉంది సార్ భలే చెప్పారు అంటే లేని వారిలో ఇది కూడా ఒకటి. సో కాంపౌండ్లో నైరుతి కాంపౌండ్లో కూడా ఇక్కడ కూడా టాయిలెట్ ఉందనుకోండి, వంశాభివృద్ధి ఉండదు, ఎదుగుదల ఉండదు, ఆ వంశమే క్షీణించే అవకాశం ఉంటుంది, డెవలప్మెంట్ మొత్తం పడిపోయే అవకాశం ఉంటుందండి. ఇంకొక సందర్భంలో ఈశాన్యంలో కొంతమంది పూజ గది పెడుతూ ఉంటారండి. ఇది ఎంత ప్రమాదమో ఇది అది అంతే ప్రమాదం అండి. ఈశాన్యం మూతపడుతుంది, అప్పుడు నైరుతి ఇంపాక్ట్ ఉంటుంది. ఈ విధంగా ఉన్న ఇళ్లలో ఏమవుతుందంటే క్రమక్రమంగా వంశం క్షీణిస్తూ ఉంటుంది, అభివృద్ధి ఉండదు, సంతానం ఉండదు, మగపిల్లల ఎదుగుదల ఉండదు, మగపిల్లలు పుట్టడమే తగ్గుతుంది, ఆడపిల్లల యొక్క ఉత్పత్తి పెరుగుతుంది, క్రమంగా వాళ్ళ వంశం మొత్తం దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో ఓకే, అంటే నేనేమంటున్నానంటే ఈ త్రీ పాయింట్ చూసుకోండి. మరికొన్ని సందర్భంలో అండి ఇక్కడ ఉత్తర వాయువ్యంలో వీధి పోటు కూడా రావచ్చు, ఉత్తర వాయువ్యంలో వీధి పోటు కూడా రావచ్చు. ఈ ఉత్తరవాయం వీధి పోటు కూడా ఉత్తర ఈశాన్యాన్ని డ్యామేజ్, ఉత్తర వాయువ్యాన్ని డ్యామేజ్ చేస్తుంది, ఉత్తర వాయువ్యంలో బలం లేకుండా చేస్తుంది, అది గమనించండి. మరికొన్ని సందర్భంలో ఏమవుతుందంటే నైరుతి వీధి పోటు కూడా రావచ్చండి. ఇది పడమర నైరుతి వీధి పోటు రావచ్చు, దక్షిణ నైరుతి వీధి పోటు కూడా రావచ్చు. ఈ విధంగా వీధి పోట్లు వస్తే కూడా నైరుతిలో బలం తగ్గిపోతూ ఉంటుంది, నైరుతి డ్యామేజ్ అవుతుంది. నైరుతి బాగుంటూనే ఈ యొక్క ఈ ఇంటి యజమాని చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, పబ్లిక్లో తిరగలుగుతాడు, గల్లెగిరేసుకొని పబ్లిక్లో సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటుంది, లీడర్గా ఎదుగుతాడు, అందరూ తనని నమస్కరిస్తూ ఉంటాడు. ఈ నైరుతి బాగాలేదనుకోండి, ఏదో ఒక లోపం వస్తుంది. ముఖ్యంగా సంతాన లోపం కూడా వచ్చే అవకాశం నేను చూశాను. పిల్లలు కలకపోవడం, సమాజంలో తిరగడానికి ఇబ్బందిగా ఉండడం, తను తక్కువగానే ఫీలింగ్తో ఉండడం, ఇవన్నీ జరిగే అవకాశాలకు కారణం కూడా నైరుతే. అందుకే మీరు మీ ఇంట్లో సింపుల్ అనమాట, సంతాన లోపం ఉంది అంటే ఫస్ట్ మీరు ఏం చెక్ చేసుకోండి అంటే ఉత్తర వాయువ్యము ఎలా ఉందో చూసుకోండి. లాంగ్ టర్మ్ సఫర్ అవుతూ ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొక పాయింట్ ఏం చెప్తాను అంటే ఈశాన్యం, ఈశాన్యం ఎలా ఉందో చూసుకోండి. ఇంకో పాయింట్ ఏం చెప్తానంటే నైరుతి. ఇంకొకటి ఇది అడిషనల్ పాయింట్ అండి, నేను అనుభవంలో చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. కొంతమంది పేరెంట్స్ ఎవరైనా వారి ఇంట్లో వాళ్ళ అమ్మాయికి పిల్లలు కావట్లేదని బాధపడుతూ ఉంటే మీ ఇంట్లో కూడా చెక్ చేసుకోండి. ఇది ఏ ఈ పాయింట్ ఏ బుక్లలో, ఏ గ్రంథాల్లో, ఏ పురాతన గ్రంథాల్లో, కొత్త గ్రంథాల్లో ఉండదు. ఇది నేను అనుభవంతో చెప్తున్న పాయింట్. మీ కూతురుకు పిల్లలు కావట్లేదు అని అంటే మీ ఇంట్లో కూడా చెక్ చేసుకోండి. మీరు మీ అమ్మాయి గురించి బాధపడుతూ ఉన్నారని మీకు అర్థమైంది కదా. మీ ఇంట్లో కనుక ఆగ్నేయ దోషము కనుక మీ ఇంట్లో ఉంటే మీ అమ్మాయికి పిల్లలు లేకుండా అంటే ఏదో మూలంగా మీ అమ్మాయి గురించి మీరు బాధపడాలి. అమ్మాయికి పిల్లలు లేకుండానైనా బాధపడాలి, లేదా అమ్మాయి భర్తతో కలిసి ఉండకుండా ఉండడం వలన బాధపడాలి, వాళ్ళ అభివృద్ధి లేకుండా ఉండడం వలన బాధపడాలి. దీనికి కూడా ఒక కారణం నేను గమనించాను. అంటే మీ ఇంట్లో ఆగ్నేయంలో ఎలా ఇక్కడ కనుక ఈ ఆగ్నేయం కట్ అయిపోయినా, అంటే ఇక్కడ ఆగ్నేయం కొందరి ఇళ్ళ కట్ అవుతుందండి. సో ఇది కూడా ప్రాబ్లమే, ఆగ్నేయం కట్ అయిపోయినట్టే. లేదా ఇంట్లో అయినా ఇక్కడ టాయిలెట్ ఇచ్చేస్తుంటారు, ఇంట్లో ఆగ్నేయంలో టాయిలెట్, అది కూడా ఆగ్నేయ దోషమే. కొన్ని ఇళ్ళల్లో ఏం చేస్తారు, కాంపౌండ్లో ఇక్కడ ఆగ్నేయంలో టాయిలెట్ ఇస్తారండి, ఇది ఆగ్నేయ మూలకు కప్ అయిపోతుంది, అది కూడా ఆగ్నేయ దోషమే. అంటే అమ్మాయి వాళ్ళ ఇంటి గురించి చెప్తున్నాను, మీరు కూడా గమనించుకోండి. ఈ మధ్య అమ్మాయి పెళ్లి కావడమే కష్టము, ఇలాంటి సమస్యలు వస్తే తల్లిదండ్రులు తలెత్తుకోవడం కష్టమవుతుంది, భారంగా మారిపోతుంది కాబట్టి చెప్తున్నాను. మరియు ఇక్కడ వచ్చేసి సెప్టిక్ ట్యాంక్ ఉందని మీరు అనొచ్చు, మా అమ్మాయి ఇంటికి వాళ్ళ ఇంటికి సంబంధం ఏంటంటే ఉంది, నేను గమనించాను, మీ ఇల్లును పరిశీలించుకోండి. సో ఇక్కడ ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ వచ్చింది అనుకోండి, అది ప్రాబ్లం చేస్తుంది. ఆగ్నేయం కింద ఇక్కడ మెట్లు వచ్చాయండి, మెట్ల కింద మీరు బాత్రూమ్ ఇచ్చారనుకోండి, అది కూడా ప్రాబ్లం చేస్తుంది. అంటే ఆగ్నేయం పెరిగిపోతుంది ఆ ఇంటికి. సో ఇక్కడి నుంచి మళ్ళీ కాంపౌండ్ ఇలా వచ్చిపోయింది అనుకోండి, అది కూడా ఆగ్నేయం పెరిగిపోతుంది. ఇక్కడ తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఉందనుకోండి, అది కూడా ఆగ్నేయము పెరిగిపోతుంది. ఈ పాయింట్ ఎడిషనల్ పాయింట్ అండి. ఈ మూడు పాయింట్లు మీ ఇంట్లో ఉన్న చూసుకున్న తర్వాత మీకున్న మీ అమ్మగారింట్లో కనుక, అంటే ఇంటి యజమాని రాలికి చెప్తున్నాను, మీ తల్లిగారింట్లో కనుక ఆగ్నేయంలో ఏమైనా దోషం ఉందో చూసుకోండి. దా ఎందుకంటే నేను ఇవన్నీ చూసి సెట్ చేసిన తర్వాత చాలా మంచి ఫలితాలు వచ్చాయండి. సో నేను గొప్ప చెప్పుకోవడం కాదు, ఇవన్నీ అనుభవంతో చెప్తున్న పాయింట్స్. చివరికి ఫోర్త్ పాయింట్ వరకు కూడా వెళ్ళాను. ఇవన్నీ సెట్ చేసిన తర్వాత కూడా ఎక్కడో ప్రాబ్లం వస్తుందని గమనించి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసినప్పుడు ఆగ్నేయ దోషం కనబడితే దాన్ని సరిచేసిన తర్వాత అద్భుతమైన ఫలితాలు వచ్చాయి. దీనికోసం ఏ vastu వ్యక్తిని పిలిచి చూపించుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా కాల్ చేయాల్సిన అవసరము లేదు లేదు లేదు. మీరు ఇవన్నీ పరిశీలించుకొని ఈ పొరపాట్లు లేకుండా చూసుకోవడం వల్ల మీరు మీ వంశాభివృద్ధి ఉంటుంది, మీ సంతానం కలిగే అవకాశం ఉంటుంది. ఈ మార్పులు లేకుండా మీరు గ్రహించినప్పుడు సక్సెస్ రేట్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. కట్ చేసి.